నమస్తే. అవధూత కాశీనాయన ఆశ్రమం కూల్చివేతపై ప్రజా సంఘాలతో పాటు ఆయన భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కూల్చివేత వ్యవహారం పట్ల ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో భారీ చర్చ జరుగుతోంది. ఈ వ్యవహారంపై మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ ఆశ్రమంను తిరిగి కట్టిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కాశిరెడ్డి నాయన గురించి ఆంధ్ర రాష్ట్రంలోని పొట్టి శ్రీరాములు జిల్లాలో బెడుసుల్లి అనే గ్రామంలో ఆయన జన్మించారు. 1895 జనవరి 15న ఆయన జన్మించారు. kasireddy ఆయన తల్లిదండ్రుల పేరు కాశమ్మ, సుబ్బారెడ్డి. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెంచుకున్న ఆయన ఎన్నో తీర్థయాత్రలు చేయడం జరిగింది. ఈ క్రమంలో ఆళ్లగడ్డకు 50 కిలోమీటర్ల దూరంలోనున్న నల్లమల అటవీ ప్రాంతంలోనున్న లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంను ఆయన సందర్శించి ఆధ్యాత్మిక గురువుగా అక్కడే స్థిరపడ్డారు. ఆయన తన వద్ద మాయలు మహిమలు ఉన్నాయని ఏనాడు చెప్పుకోలేదు. కేవలం ఆధ్యాత్మికతను మాత్రమే వివరించేవారు. ఈ క్రమంలో ఆయనకు లక్షలాది మంది భక్తులు అవడం జరిగింది. 1995 డిసెంబర్ 6న ఆయన పరమపదించారు. ఆయన మరణానంతరం జ్యోతి క్షేత్రం కాశీనాయన క్షేత్రంగా మారింది. కాశీనాయన క్షేత్రంలో ఆయన భక్తులు వేలాది మందికి అన్నదానం చేస్తూ ఉంటారు. అక్కడ నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం అటవీ భూములు టైగర్ జోన్ నిబంధనల కారణంగా కాశీనాయన ఆశ్రమాన్ని అటవీ శాఖ అధికారులు కూల్చివేయడం జరిగింది. క్రమంలో లక్షలాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈ విషయంపై స్పందించిన మంత్రి నారా లోకేష్ గారు ప్రభుత్వం తరపున కాశీనాయన ఆశ్రమం కూల్చివేతపై తాను క్షమాపణలు చెబుతున్నానని ప్రకటించారు. కూల్చివేతకు పాల్పడిన అధికారులపై చర్యలు తీసుకోవడంతో పాటు ఆశ్రమాన్ని అక్కడ పునర్నిర్మాణం చేస్తామని చెప్పి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. 2025వ సంవత్సరం మార్చి 13న ప్రజాశక్తిలో వచ్చిన వార్త. అటవీ ప్రాంతమన్న సాకుతో కాశీనాయన అన్నదాత సత్రాలు ధ్వంసం. టీడీపీ కూటమి సర్కారు తీరుపై స్థానికుల ఆగ్రహం. వైఎస్ఆర్ జిల్లా Badwel నియోజకవర్గ పరిధిలోని కాశీనాయన క్షేత్రానికి చెందిన స్నానపు గదులను, కుమ్మరులు, రజకుల అన్నదాత సత్రాలను, గోశాల గెస్ట్ హౌస్లను అటవీ శాఖ అధికారులు కూల్చివేయడం దుమారం రేపుతోంది. అటవీ ప్రాంతంలో ఇవి ఉన్నాయనే సాకుతో అధికారులు చర్యకు పాల్పడ్డారు. అదానీ, అంబానీ వంటి పారిశ్రామికవేత్తలకు అటవీ ప్రాంతంలో ఇష్టానుసారంగా వేలాది ఎకరాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేటాయిస్తున్న సంగతి తెలిసిందే. సమయంలో సామాన్యులు, పేదలు, యాత్రికుల ఆకలిని తీరుస్తున్న అన్నదాత సత్రాన్ని, ఇతర వసతి సదుపాయాలపై ప్రభుత్వం విరుచుకుపడడం కలకలం రేపింది. కూల్చివేతకు పాల్పడిన వారిపై చర్యలు లోకేష్. ఈ చర్యకు పాల్పడిన అధికారులపై చర్యలు తీసుకుంటామని, వీలైనంత త్వరగా అదే స్థానంలో తన సొంత నిధులతో సత్రం పునర్నిర్మిస్తామని చెప్పి లోకేష్ అనడం జరిగింది.